అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం దీపావళికి లక్ష్మీ పూజ సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. మనము పూజ గదిలో కానీ హాల్లో కానీ ఎక్కడైనా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, లేకపోతే పూజ గదిలో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా పీఠంపై ఏదైనా క్లాత్ వేసుకొని ఈ విధంగా బియ్యం పోసుకొని పసుపు కుంకుమతో లక్ష్మీదేవి ఫోటో కానీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ ఏది ఉంటే అది ఈ విధంగా పెట్టుకొని మనం పూలతో అలంకరించుకొని అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అనేది నిండుగా ఉండేటట్లు చూసుకోవాలండి. అలాగే ముఖ్యంగా మన దగ్గర నవధాన్యాలు అంటే తొమ్మిది ధాన్యాలు ఉంటే పెట్టుకోవచ్చు. అయితే నవధాన్యాలు అన్నీ లేకపోయినా అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులైన గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, చిట్టి గాజులు, చిల్లర పైసలు ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. మన ఇంట్లో ఉండే ఏ ధాన్యమైనా కూడా పెట్టుకోవచ్చు. నేను నా దగ్గర ఉన్నాయి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒకవేళ మీ దగ్గర వెండి లేదా ఇత్తడి విగ్రహం లక్ష్మీదేవిది ఉంటే ఈ విధంగా ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ బియ్యం పోసుకొని ఈ విధంగా పెట్టుకొని అమ్మవారిని అలంకరించుకోండి. అదేవిధంగా ఈ ప్లేట్లో మీ దగ్గర నాణ్యాలు కానీ డబ్బులు నోట్లు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. అయితే నేను చిల్లర పైసలు పెట్టి చూపిస్తున్నాను. మీకు కలశం ఆనవాయితీ ఉంటే కలశాన్ని పెట్టుకోవచ్చు, లేదా రాగి చెంబులో నీరు పుష్పం వేసుకొని పెట్టుకోవచ్చు. అదేవిధంగా మా అమ్మవారికి మనం వరలక్ష్మి వ్రతం అప్పుడు చీర కడతాం కదా, ఆ విధంగా కూడా కట్టి పక్కన పెట్టుకోవచ్చు. అయితే పసుపు గణపతిని చేసుకోవాలి. అయితే చాలామంది గణపతి విగ్రహం ఉందని పెట్టుకోరు, కానీ పసుపు గణపతిని చేసుకుంటేనే చాలా మంచిది. మన అలాగే కామాక్షి దీపం ఉంటే పెట్టుకోండి, లేకపోతే అదేవిధంగా నైవేద్యంగా మనం పాలు లేదా పాలతో చేసిన పదార్థాలు ఆవు పాలతో చేసుకుంటే చాలా మంచిది. మీ దగ్గర ఉన్న పాలతో చేసుకోండి. మనం అష్టోత్తరాలు చదివేటప్పుడు మంగళకరమైన వస్తువులు కానీ పూలు కానీ ఈ విధంగా చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. అదేవిధంగా తర్వాత మనం మనం దీపావళి కాబట్టి ఎక్కువ దీపాలు కూడా పెట్టుకోవచ్చు. తొమ్మిది నైవేద్యాలపై కూడా తొమ్మిది దీపాలు ఇలా పదకొండు పదమూడు కూడా మన వీలుని బట్టి మనం పెట్టుకోవచ్చు. ఈ విధంగా మన పెద్దవాళ్ళు కూడా ఈ విధంగా నవధాన్యాలను నిండుగా తీసి దేవుడి దగ్గర పెట్టుకునేవారు. ఆ విధంగా చేస్తే లక్ష్మీదేవి మనకు అన్ని విధాలా అనుగ్రహిస్తుంది అనుకుంటూ చేసుకునేవారు. అందుకే కుబేర కొంచెం కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. భక్తి శ్రద్ధలు ముఖ్యం కానీ ఆడంబరాలు కాదు. మన వీలుని బట్టి మనం చేసుకోవచ్చు.